కృష్ణప్రసాద్ తల్లి శారద ఇంటికి వచ్చి భర్త చనిపోయిన తర్వాత ఇలా పసుపు కుంకుమలతో ఉండడం తప్పమ్మా అంటూ బలవంతంగా శారదను విధవరాల్ని చేయిస్తూ ఉంటుంది. ఇక దాంతో శారద ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. మరోపక్క భూమి కృష్ణప్రసాద్ని కలవడం కోసం అని చెప్పి హాస్పిటల్కి వెళ్తూ ఉంటే అప్పుడే ఇన్స్పెక్టర్ సూర్య భూమిని చూస్తాడు. భూమిని చూసి ఆగి, భూమి గారు ఎలా ఉన్నారు అని సూర్య పలకరిస్తూ ఉంటే భూమి, అన్యాయంగా మా మామయ్యని అరెస్ట్ చేయించి మా నుండి దూరం చేశారు కదా, ఇంకెలా ఉంటాం లేండి అని చెప్పి భూమి అంటూ ఉంటే, భూమి గారు మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. నిజంగానే కృష్ణప్రసాదే ఆ మర్డర్ చేశాడు. అందుకే ఆ రెండు మర్డర్లు చేశానని చెప్పి ఎప్పటికైనా శిక్ష తప్పదనుకొని ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు అని చెప్పి అంటూ ఉంటే, లేదు మా మామయ్య ఆత్మహత్య చేసుకునేంత పిరికివాడు కాదు, ఖచ్చితంగా మా మామయ్య మాకు దూరం అవ్వడానికి కారణం ఆ అపూర్వే అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ గారు మీ అమ్మగారి స్థానంలోకి వచ్చారని మీరు ఆవిడ్ని ద్వేషిస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే, నేనేమి ఆధారం లేకుండా మాట్లాడడం లేదు ఇన్స్పెక్టర్ గారు, ఒక్కసారి మా మామయ్య ఫోన్ చూడండి, మా మామయ్య ఫోన్లో లాస్ట్ కాల్ ఆ అపూర్వకే చేసినట్టుగా ఉంది. అంటే ఖచ్చితంగా ఆ అపూర్వే మా మామయ్యని ఏదో చేసిందనే కదా. ఈ కేసు గురించి ఎందుకు మీరెవరు కూడా ఎంక్వైరీ చేయడం లేదు? ఒక్కసారి ఆ అపూర్వను ఎంక్వైరీ చేసి ఆ రత్నం విషయంలో మా మామయ్య విషయంలో ఆ అపూర్వ పాత్ర ఉందో లేదో తెలుసుకోండి, అప్పుడొచ్చి నాతో మాట్లాడండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అలా భూమి అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత ఇన్స్పెక్టర్ సూర్య, ఈ భూమి ఏంటి ఇంత ఖచ్చితంగా అపూర్వ ఈ కేసులో ఇన్వాల్వ్ అయిందని కనిపెట్టేసింది. ఒకవేళ భూమి చెప్తున్నట్టుగా నిజంగానే ఆ అపూర్వ చెడ్డదయ్యి ఉంటుందా? నేనే తన మాయ మాటలు నమ్మి మోసపోతున్నానా అని చెప్పి ఎలాగైనా సరే ఆ అపూర్వను కూడా ఎంక్వైరీ చేసి తన గురించి కూడా ఏవి నిజాలో తెలుసుకోవాలి అని చెప్పి ఇన్స్పెక్టర్ సూర్య అనుకుంటాడు. మరోవైపు పూర్ణి భూమికి ఫోన్ చేస్తుంది. వదిన ఇక్కడ అమ్మకు పసుపు కుంకుమ తీసే కార్యక్రమం జరుగుతుంది వదిన అని అంటూ ఉంటే భూమి, నువ్వు ఏడవకు పూర్ణి, నేను ఇప్పుడే వస్తున్నానంటూ భూమి ఆటో ఎక్కి ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక దారి మధ్యలో ఆటో ఆగిపోవడంతో, అయ్యో అన్న నేను త్వరగా వెళ్ళాలి, త్వరగా తీసుకువెళ్ళండి అని అంటూ ఉంటే, ఆటో రిపేర్ వచ్చిందమ్మా, నేను కూడా ఏమీ చేయలేను అని డ్రైవర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి అటువైపుగా వెళ్తున్న వాళ్ళను లిఫ్ట్ అడిగి శారదకు జరగబోయే ఘోరాన్ని ఆపడానికి ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక అలా శారదకు బలవంతంగా పసుపు కుంకుమలు తీసి తాళి తెంచబోతూ ఉంటే అప్పుడే అక్కడికి గగన్ వస్తాడు. గగన్, శారదకు జరుగుతున్న అన్యాయాన్ని అడ్డుకొని మా అమ్మకు ఎట్టి పరిస్థితులను పసుపు కుంకుమ తీయడానికి వీల్లేదు అని అంటూ ఉంటే, రే భర్త చనిపోయిన తర్వాత ఇలా ఆడవాళ్ళు ఉండడం మంచిది కాదురా అని చెప్పి కృష్ణప్రసాద్ తల్లి అంటూ ఉంటుంది. మీ నాన్న చనిపోయాడు అని అంటూ ఉంటే, చనిపోయింది నీ కొడుకు కానీ మా నాన్న కాదు అని గగన్ అంటూ ఉంటాడు. ఇలా ఉండడం మంచిది కాదురా, పసుపు కుంకుమలు తీయకుండా అడ్డుకునే హక్కు నీకు లేదు అని కృష్ణప్రసాద్ తల్లి అంటూ ఉంటే, ఇకప్పుడు గగన్ ఆ రోజు పెళ్ళం పిల్లల్ని నడి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత నీ కొడుక్కి నువ్వు చేసింది తప్పురా అని నువ్వు ఒక్క మాట కూడా చెప్పలేకపోయావు. అటువంటిది హక్కుల గురించి నువ్వు మాట్లాడుతున్నావా? మా అమ్మ ఎప్పటికీ ఇలాగే పుణ్యస్త్రీగా ఉంటుంది. ఇంకొకసారి ఎవరైనా మా అమ్మ జోలికి వచ్చారంటే చంపేస్తాను, వెళ్ళండి ఇక్కడి నుండి అని గగన్ మండిపడుతూ ఉంటాడు. దాంతో వచ్చిన ఆడవాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. గగన్ అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక కృష్ణప్రసాద్ తల్లి కూడా ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో అపూర్వ కృష్ణప్రసాద్ తల్లి ఇంటికి వచ్చిన తర్వాత, పిన్ని గారు శారద కూడా పసుపు కుంకుమలు తీయించారా అని అంటూ ఉంటే, లేదు అపూర్వ, గగన్ అడ్డుపడ్డాడు. వాళ్ళ అమ్మకు పసుపు కుంకుమ తీయడానికి వీల్లేదని అందరినీ తిట్టి పంపించేశాడు అని అంటూ ఉంటే, చూశారు కదా ఇప్పుడు ఎవరి నిజస్వరూపం ఏంటో ఏ విధంగా బయటపడుతుందో. ఇన్ని రోజులు నా మనవడు నా కోడలు అంటూ వాళ్ళని నెత్తిన పెట్టుకున్నారు కదా, ఎవరి నిజస్వరూపం ఏంటో ఇప్పటికైనా తెలుసుకోండి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. భూమి ఇంటికి వచ్చేసరికి గగన్ శారదను కాపాడాడన్న విషయం తెలుసుకొని ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. గగన్ షర్ట్ మార్చుకుంటూ ఉండగా భూమి వెనక నుండి వచ్చి గట్టిగా హగ్ చేసుకుంటుంది. గగన్ బుగ్గ మీద ముద్దు పెట్టి, thank you బావా, thank you so much, Sharada అత్తయ్యకి జరిగే అవమానాన్ని ఆపినందుకు అని చెప్పి అంటూ ఉంటే, మా అమ్మకు నేను అండగా నిలబడితే ఈ భూమి నాకెందుకు thanks చెప్తుంది, పిచ్చికాని పట్టిందా అని చెప్పి గగన్ అనుకుంటాడు. ఇక ఆ తర్వాత డాక్టర్ భూమికి ఫోన్ చేస్తారు. అమ్మ భూమి, మీ మామయ్య స్పృహలోకి వచ్చారు అని అంటూ ఉంటే, నేను ఇప్పుడే వస్తున్నాను డాక్టర్ అని చెప్పి భూమి ఎంతో ఆనందంగా హాస్పిటల్కి వస్తుంది. మామయ్య అంటూ కృష్ణప్రసాద్ని ప్రేమగా పిలుస్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్కి మల్టిపుల్ ఫ్రాక్చర్స్ అవ్వడంతో తను కూర్చోడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. మామయ్య మీరు లేవకండి, పడుకునే ఉండండి. అసలైనా మీరు ఆ లోయలో ఎలా పడిపోయారు? మీరు ఆత్మహత్య చేసుకోవాలనుకున్నట్టుగా అందరూ అంటున్నారు, కానీ నిజానికి ఏం జరిగిందో నేను తెలుసుకోవాలనుకుంటున్నానని చెప్పి భూమి అంటూ ఉంటే, అమ్మ భూమి నన్ను షూట్ చేసింది మీ నాన్నగారు అని చెప్పి అంటూ ఉంటే, భూమి ఏంటి నాన్న మిమ్మల్ని షూట్ చేశారా అని చెప్పి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఆ అపూర్వని ఎవరికి ఏ సంతోషం లేకుండా చేస్తుందని చంపేయాలని అనుకున్నాను. అప్పుడు మీ నాన్న వచ్చి నన్ను షూట్ చేశారు, దాంతో నేను లోయలోకి పడిపోయాను అని చెప్పి కృష్ణప్రసాద్ జరిగిందంతా కూడా భూమికి చెబుతూ ఉంటే అప్పుడు భూమి, ఇక్కడ చాలా జరిగిపోయాయి మామయ్య, మీరు చనిపోయారని అందరూ అనుకుంటున్నారు, ఆ అపూర్వ కూడా అలాగే అనుకుంటుంది, ఎవరితో శవం తీసుకొచ్చి అంత్యక్రియలు కూడా చేశారు అని చెప్పి భూమి అనడంతో కృష్ణప్రసాద్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మామయ్య మీరు బతికున్నారనే విషయం కొద్ది రోజుల పాటు ఎవరికీ తెలియకూడదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. డాక్టర్ భూమితో, అమ్మ భూమి, ఈరోజు ఈవినింగ్కి మీ మామయ్యని ఇంటికి తీసుకువెళ్ళొచ్చమ్మా, డిశ్చార్జ్ చేస్తామని చెప్పి అంటూ ఉంటే, అలాగే డాక్టర్ గారు, ఇన్ని రోజులు మా మామయ్యకి ట్రీట్మెంట్ చేసినందుకు చాలా thanks, case పెట్టినందుకు కూడా చాలా అంటే చాలా thanks అని చెప్పి మీకు మేము జీవితాంతం రుణపడి ఉంటామని చెప్పి భూమి దండం పెడుతూ ఉంటే, మీ వైపు న్యాయం ఉందమ్మా, అందుకే నేను మీకు సాయం చేశానని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. కృష్ణప్రసాద్ గారిని జాగ్రత్తగా చూసుకోండి, ఆయనకి రెండు నెలల పాటు బెడ్ రెస్ట్ అవసరం, కంపల్సరీ మెడిసిన్స్ టైంకి ఇస్తూ ఉండాలి అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటే, తప్పకుండా డాక్టర్, మా మామయ్యని మేము జాగ్రత్తగా చూసుకుంటామని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్, అమ్మ భూమి, అందరి దృష్టిలో నేను చనిపోయానని అంటున్నావు కదా, మరి నేను ఆ ఇంటికి వెళ్ళలేను, ఈ ఇంటికి వస్తే గగన్ ఒప్పుకోడు, మరి నేను ఎక్కడికి వెళ్ళాలమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, మన ఇంటికే వెళ్దాం మామయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. కానీ గగన్ ఒప్పుకోడు కదమ్మా అని అంటూ ఉంటే, తెలిస్తే ఒప్పుకోరు, కానీ తెలియకుండా ఇంట్లోనే ఉంటే అప్పుడు బావకి ఈ విషయం తెలియదు కదా మామయ్య, ఆ ఇంట్లోనే బావకు తెలియకుండా మిమ్మల్ని దాచిపెడతాను అని చెప్పి భూమి కృష్ణప్రసాద్కి చెప్తూ ఉంటుంది. ఏదో ఒక విధంగా ఆ అపూర్వ బండారాన్ని ఆ కెమెరా ద్వారా బయట పెట్టాలి, అప్పుడే ఆ అపూర్వ నిజ స్వరూపం అందరికీ తెలుస్తుంది. ఒక్కసారి ఆ అపూర్వ దోషి అన్న నిజం బయటకు వస్తే అప్పుడు మీరు బతికున్నారనే విషయం ఈ ప్రపంచానికి తెలియజేయొచ్చు అని చెప్పి భూమి కృష్ణప్రసాద్తో అంటూ ఉంటుంది. ఇక ఆ రోజు దీపావళి పండుగ కావడంతో గగన్ అందరి కోసం అని చెప్పి కొత్త బట్టలు తీసుకొని వస్తాడు. పూర్ణికి, శివకు, శారదకు వీళ్ళందరికీ కొత్త బట్టలు తీసుకొని రావడంతో భూమి గగన్తో, బావా మరి నాకేం తీసుకురాలేదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, తీసుకురావడానికి నీకు మా ఇంటికి ఎటువంటి సంబంధం లేదు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో శారద, అదేంట్రా కట్టుకున్న భార్యకు కొత్త బట్టలు తీసుకురాకుండా మా అందరికీ తీసుకురావడం ఏంటి, ఒకవేళ నువ్వు భూమికి తీసుకురాకపోతే మాకు కూడా వద్దు అని శారద, పూర్ణి, శివ వీళ్ళందరూ కూడా అంటూ ఉంటారు. ఇక దాంతో అమ్మ ఇప్పటికిప్పుడు కొత్త బట్టలు ఎక్కడి నుండి వస్తాయని అంటూ ఉంటే, షాప్స్ ఇంకా ఓపెన్ చేసే ఉంటాయి, భూమిని తీసుకువెళ్ళి ఒక మంచి చీర కొనిపెట్టు అని చెప్పి శారద అంటూ ఉంటే, బావా నాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళందరికీ నువ్వు బట్టలు తీసుకొచ్చావు, కానీ నాకు మాత్రం దగ్గరుండి మరీ నాకు నచ్చింది షాపింగ్ చేయిస్తున్నావు, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ శారద చెప్పిన మాటను విని భూమిని షాపింగ్కి తీసుకొని వెళ్తాడు. ఇక అప్పుడు భూమి రకరకాల చీరలు ట్రై చేస్తూ, బావా ఈ చీర ఎలా ఉంది అని చెప్పి గగన్ని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో నీ ఇష్టం వచ్చింది తీసుకో అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అది అలా కాదు బావా, నీ చేతుల మీదుగా సెలెక్ట్ చేసిన చీరనే నేను తీసుకుంటాను, అప్పటి వరకు ఈ షాప్లోనే ఉంటాను అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఇప్పుడు ఏదో ఒకటి సెలెక్ట్ చేసే వరకు వదిలేలా లేదు అనుకొని భూమి సెలెక్ట్ చేయమని బలవంత పెడుతూ ఉంటే అక్కడున్న ఒక గ్రీన్ కలర్ శారీని భూమి కోసం సెలెక్ట్ చేసి ఈ శారీ నీకు బాగుంటుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఆ చీర కట్టుకొని వస్తుంది. భూమిని ఆ చీరలో చూడగానే గగన్ ఒక్కసారిగా ఫ్లాట్ అవుతాడు. ఇక ఆ తర్వాత బావా వెళ్దామా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అలా కొత్త చీర కట్టుకొని భూమి ఇంటికి వస్తుంది. మహాలక్ష్మిలా ఉన్నావమ్మా అని చెప్పి శారద భూమిని పొగుడుతూ ఉంటుంది. శివ మనం వెళ్ళి క్రాకర్స్ తీసుకొద్దాం పదా అని చెప్పి గగన్ అంటాడు. శివ గగన్ ఇద్దరు కూడా క్రాకర్స్ తీసుకురావడానికి బయటకు వెళ్ళగానే భూమి శారదతో, అత్తయ్య ఈలోగా నేను వెళ్ళి మామయ్యని తీసుకువస్తానంటూ కృష్ణప్రసాద్ని ఆటోలో ఇంటికి తీసుకొని వస్తుంది. గగన్ వచ్చేసరికి కృష్ణప్రసాద్ని శారద భూమి ఇద్దరు కలిసి ఒక రూమ్లో దాచిపెడతారు. శారద ఇంట్లో లక్ష్మీ పూజ చేస్తుంది. ఏమండి నన్ను ఆశీర్వదించండి అని చెప్పి కృష్ణప్రసాద్ కాళ్ళకు నమస్కరించి శారద ఆశీర్వాదం కూడా తీసుకుంటుంది. ఇక ఆ తర్వాత శారద, భూమి, శివ, పూర్ణి వీళ్ళంతా కూడా బయటకు వచ్చి లాన్లో టపాసులు పేలుస్తూ ఉంటారు. ఇక అప్పుడే చెర్రీ ఆవేశంగా ఇంటికి వస్తాడు. నాన్న చనిపోయిన బాధలో ఉంటే మీరు సంతోషంగా దీపావళి పండుగ చేసుకుంటున్నారా? అన్నయ్యకి నాన్న అంటే కోపం ఉంది, కానీ మీరు కూడా ఏంటి పెద్దమ్మ అని చెప్పి చెర్రీ మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో గగన్, రే చెర్రీ, ఇన్ని రోజులు నేను పడిన బాధ ఏంటో మా అమ్మకు ఇప్పుడు అర్థమైంది. ఆ కృష్ణప్రసాద్ వల్ల ఎటువంటి ఉపయోగం లేదని తెలుసుకొని అతను మమ్మల్ని ఎంతలా బాధ పెట్టాడో అర్థం చేసుకొని మా అమ్మ కూడా త్వరగానే ఆ బాధల నుండి బయటపడింది. అయినా చనిపోయింది మీ నాన్న కానీ మా నాన్న కాదు కదా అని చెప్పి గగన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక దాంతో అన్నయ్య, ఇన్ని రోజులు మన అందరిది ఒకటే కుటుంబం అనుకొని నేను కూడా మీ మీద ఎంతో అభిమానాన్ని చూపించాను. కానీ ఇప్పుడు మీరు చేసేదంతా చూస్తూ ఉంటే అపూర్వ అత్తయ్య మాటలే నిజమని అనిపిస్తుంది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో భూమి ఒక్కసారిగా చెర్రీ చెంప పగలగొడుతుంది.
నువ్వు అత్తయ్యని తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, చిన్నప్పటి నుండి చూస్తున్నావు, మీ పెద్దమ్మ గురించి నీకు తెలీదా అని చెప్పి భూమి చెర్రీని పక్కకు తీసుకువెళ్ళి చెప్తూ ఉంటే, నా కళ్ళ ముందు జరిగేదంతా చూస్తూ ఉంటే చాలా బాధగా ఉంది భూమి. నాన్న చనిపోయాడని మేమంతా బాధపడుతున్నాము, కానీ వీళ్ళెవరిలో ఆ బాధ కొంచెం కూడా కనిపించడం లేదు. ముఖ్యంగా పెద్దమ్మలో. నాన్న బతుకున్నప్పుడు పెద్దమ్మను ఎంతలా కలవరించేవాడో, ఎంతలా పెద్దమ్మ కోసం తప్పించేవాడో, అటువంటిది కనీసం ఆ బాధ కూడా లేకుండా పెద్దమ్మ ఇంత సంతోషంగా ఎలా ఉండగలుగుతుంది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, ఇక అప్పుడు భూమి అయితే నిజమేంటో నీకు చెప్పాలి చెర్రీ, అత్తయ్య ఆనందానికి కారణం ఏంటంటే మామయ్య బతికుండడం అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి భూమి నువ్వు అనేది, నాన్న బతికి ఉన్నాడా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. అవును చెర్రీ, మామయ్య ఆ రూమ్లోనే ఉన్నారు, మీ అన్నయ్య బయటకు వెళ్ళినప్పుడు మామయ్యని చూపిస్తాను అని చెప్పి భూమి చెర్రీకి చెప్తూ ఉంటే చెర్రీ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.